లకారం అయ్యి బాబా లచ్చ రమణ గారు లచ్చ 1,02,000 మోకా సుబ్బారావు గారు 1,02,000 1,02,000 రూపాయలతో మోకా సుబ్బారావు గారు ముందు స్థానంలో ఉన్నారు.
1,02,000. 1,05,000 1,05,000.
1,05,000 రమణ గారు.
1,06,000.
1,06,000 మోకా సుబ్బారావు గారు 1,06,000.
1,10,000.
1,10,000 రమణ గారు.
1,11,000.
1,10,000.
1,11,000.
1,11,000 మోకా సుబ్బారావు గారు. 1,11,000 మోకా సుబ్బారావు గారు.
మెగాస్టార్ చిరంజీవి నటించిన మన శంకర్ వరప్రసాద్ గారు చిత్రం ప్రీమియర్ షో మొదటి టికెట్ను గోదావరి జిల్లాలకు సంబంధించి అమలాపురంలో వేలంపాట్లో మెగా అభిమానులు నిర్వహించారు. ఈ వేలంపాట్లో టికెట్ను 1,11,000 రూపాయలకు మెగా అభిమాని మోకా వెంకట సుబ్బారావు దక్కించుకున్న పరిస్థితి నెలకొంది. పట్టణంలోని స్థానిక వెంకటరమణ థియేటర్ వద్ద ఈ ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. సంక్రాంతి సందర్భంగా జనవరి 12వ తేదీన రాబోతున్న శంకర్ వరప్రసాద్ గారు చిత్రానికి సంబంధించి పట్న చిరంజీవి అధ్యక్షులు నల్లా చిట్టిబాబు, అఖిల భారత చిరంజీవి ఉపాధ్యక్షులు Egedda Seenu, Chiranjeevi blood bank secretary Nalla Naidu ఆధ్వర్యంలో ఈ వేలంపాట నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నల్లా పవన్, కంచపల్లి అబ్బులు, కొలవకొలను తాతాజీ, నల్లా మల్లిబాబు, మండల బాబీ, మెగా అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన ఈ వేలంపాటలో 1,11,000 రూపాయలకు అమలాపురం పట్టణానికి చెందిన మెగా అభిమాని మేక వెంకట సుబ్బారావు తొలి టికెట్ దక్కించుకున్నారు. ఇలా దక్కించుకోవడం ఎంతో ఆనందంగా ఉన్నట్లు తెలియజేశారు. ఈ వేలంపాటలో వచ్చిన చెక్ను హైదరాబాద్లో జరగబోయే ఆడియో ఫంక్షన్లో చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్కి అందిస్తామని నిర్వాహకులు తెలిపారు.
రాష్ట్రంలో 9 కేంద్రాల్లో పెట్టారు.
మాట్లాడుతున్నారు, చూద్దాం పాట పాడిన అభిమాని.
అలాగే అమలాపురంలో కూడా నల్ల చిట్టిబాబు గారు, ఏటి సీని గారు ఆధ్వర్యంలో ఈరోజు పాట పెట్టడం జరిగింది. ఈ పాటలో నేను పాల్గొని 1,11,000కు పాడడం జరిగింది. చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే గతంలో కూడా ఓజీ సినిమా టికెట్ పాడడానికి వెళ్ళాను, 63,000కి వెళ్ళింది. 64,000కి అవతలోడికి మా ఫ్రెండ్ అని చెప్పి వదిలేయడం కూడా జరిగింది. అదే ఈ వేల టికెట్ మాత్రం 1,50,000 వరకు పాడదాం అనుకున్నాను, 1,11,000 వరకు 11,000కి వచ్చింది. అలాగే చిరంజీవి గారు చేసిన కార్యక్రమాల్లో చిరంజీవి గారు చేసిన బ్లడ్ బ్యాంక్ కానీ, I bank కానీ అనేక మందికి ప్రాణదానం చేసేటటువంటి నాయకుడు సినిమా మొట్టమొదటి టికెట్ పాడటం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను. చిరంజీవి గారికి అనేక అవార్డులు, రివార్డులు కూడా వచ్చినాయి. అటువంటి వ్యక్తి ఈ రాష్ట్రంలోనూ ఈ దేశంలోనూ కూడా అంత మంచి వ్యక్తి ఉన్నాడు. అందుకు నేను ఈ సినిమా టికెట్ పాడాలనుకున్నాను, పాడాను. Thank you sir. ఈ రోజు కూడా హైదరాబాద్ వెళ్తున్నాం. అక్కడ నుంచి హైదరాబాద్ నుంచి మన రావణ స్వామినాయుడు గారు, చిరంజీవి గారు కూడా రాష్ట్రంలో ఉన్న 90 సన్మాన కార్యక్రమం పెట్టారు. ఆ కార్యక్రమానికి ఏడు సీని గారు, నల్ల చిట్టిబాబు గారు ఆధ్వర్యంలో ముగ్గురు కూడా బయలుదేరి ఈ రోజు సాయంత్రం హైదరాబాద్ చేరుకుని రేపు సన్మానం చూసుకుని రేపు రావడం జరుగుతుంది.